దోశలు వేయడానికి dosa పిండే ఉండాల్సిన అవసరం అయితే లేదండి. మన ఇంట్లో సేమియా ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులోకి ఎటువంటి పిండి అయితే అవసరం అయితే లేదండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు సేమియా అయితే వేసుకోవాలి. ఈ సేమియాను బాగా ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం అలానే వదిలేస్తే అడుగంటుతుంది, మనకు సేమియా అనేది మాడిపోతుంది అనమాట. ఇంకా ఒక మూడు నిమిషాల తర్వాత నేనైతే కొంచెం కలర్ అయితే మారిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకు సేమియా అయితే చల్లారిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ చల్లారిన సేమియా అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఈ సేమియాని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సేమియాను కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత సేమియా ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఆ రవ్వను కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా బాగా స్పూన్తో కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నా. రవ్వ సేమియా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు మిక్సీకి వేసుకున్న తర్వాత. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కొలతలు అయితే తీసుకోవాలండి. ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ కూడా వేసేసుకొని మొత్తం పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్, పెరుగు అన్నీ బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది, ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ మొత్తం ఒక కప్పు వాటర్ అయితే పట్టిందండి. ఇక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలండి. చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి.
ఈ పల్లీలను కొంచెం లైట్గా ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ఒక ఇంచు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసుకుందామండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మినప్పప్పు. ఇవి రెండు బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే. చూడండి, బాగా గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ముందుగా ఇంకా శనగపప్పు, మినప్పప్పు, పప్పులు వేయించుకున్నాం కదా, వాటిని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలండి, వేయించుకున్న పల్లీలు కూడా. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు కారం ఇష్టం లేని వాళ్ళైతే మిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా వాటర్ ఇంకా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి చట్నీ అయితే. ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నానండి చట్నీకి అయితే. ఇంకా చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే పిండి అయితే మనకి ఇలా ఉంది చూడండి, కొంచెం థిక్నెస్గా అయింది, మనకు వాటర్ అయితే పీల్చుకుంది అనమాట. ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకుందామండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకెప్పుడు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు ఈ పిండి అయితే సేమ్ dosa batter ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఇక్కడ dosa పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా మనం dosa వేసుకునే ముందు పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి.
ఇంకా ఇప్పుడు నేను dosa అయితే వేసుకుంటున్నా. ఒక గెరిటె పిండి అయితే తీసుకొని ఇలా దోశను స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇలా పైన కొంచెం ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా మనకి ఈ dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఒక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నా. చూడండి, ఇంకా ఇది కూడా బాగా రెండు వైపులు అయితే కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఇలా కింద సైడ్ బాగా కాలిన తర్వాత క్రిస్పీగా ఇంక ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కాల్చుకోవచ్చండి. మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా మనకు ఈ dosa కూడా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ఫోల్డ్ అయితే చేస్తున్నాను. సేమియా రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ దోశలు అయితే, మనకు చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.